ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎంత డిమాండ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్ద టెక్నాలజీ కంపెనీలు కృత్రిమ మేధస్సుపై ఆధారపడుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ట్రెండ్ కొనసాగుతున్న నేపథ్యంలో దిగ్గజ టెక్ గూగుల్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను అందుబాటులోకి తీసుకొచ్చింది. Sundar Pichai చాలా ఏళ్ల నుండి గూగుల్ అభివృద్ధికి గణనీయమైన సహకారం అందించారు. అతను 2015లో గూగుల్ సీఈఓగా అరుదైన మైలురాయిని చేరుకున్నాడు. కంపెనీలో ఓ సాధారణ చిన్న ఉద్యోగిగా చేరి సీఈఓ స్థాయికి ఎదిగి పిచై దాదాపు 100 కోట్ల సంపదతో ప్రపంచంలోనే అత్యధిక వేతనం పొందే ఎగ్జిక్యూటివ్లలో ఒకరిగా మారారు. దీంతో అతి త్వరలో బిలియనీర్ స్టేటస్ను అందుకోనున్నారు. తాజాగా బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ఈ విషయాన్ని స్పష్టం చేసింది. 51 ఏళ్ల పిచై 2015లో గూగుల్ సీఈఓ అయినప్పటి నుంచి కంపెనీ స్టాక్ 400%కి పైగా పెరిగింది. అదే కాలంలో ఇది S&P 500, నాస్డాక్లను గణనీయంగా అధిగమించింది. సంస్థ యొక్క మొదటి త్రైమాసిక లాభం దాని క్లౌడ్ కంప్యూటింగ్ విభాగంలో కృత్రిమ మేధస్సు ఆధారిత వృద్ధిని అంచనాలను అధిగమించింది. ఆ తర్వాత గూగుల్ సరికొత్త రికార్డును అందుకుంది. అంతేకాకుండా కంపెనీ తన చరిత్రలో మొదటిసారిగా డివిడెండ్ను తీసుకొచ్చింది. బ్లూంబర్గ్ బిలియనీర్స్ రిపోర్ట్ ప్రకారం Sundar Pichai ఇలా బిలియనీర్ కాబోతున్నట్లు తెలిపింది. ప్రస్తుతం పిచై నికర విలువ $424 మిలియన్. ఇక ఆయన సీఈఓ అయినప్పటి నుంచి దాదాపు $600 మిలియన్ విలువైన స్టాక్లను విక్రయించారు. సాధారణంగా నికర విలువ కలిగిన కంపెనీల వ్యవస్థాపకులు మాత్రమే బిలియనీర్లు అవుతారు. కానీ Sundar Pichai అనే వ్యక్తి సాధారణ ఉద్యోగిగా గూగుల్లో చేరి ప్రోడక్ట్ మేనేజర్గా ప్రారంభించి ఆ తర్వాత ఉన్నత స్థాయికి చేరుకున్నారు. దీని కారణంగా పిచై సామర్థ్యాలను గుర్తించిన గూగుల్ ఈ కంపెనీకి సీఈఓగా నియమించింది. మిస్టర్ పిచై కూడా అన్ని పనులను సమాన బాధ్యతతో నిర్వహించి కంపెనీని విజయ పథంలో తీసుకుపోతున్నారు.